అనగనగా ఒక రాజ్యంలో ఒకసారి ఒక పెద్ద యుద్ధం జరిగింది. చిన్న సైన్యంలో ఒక రాజు, పెద్ద సైన్యంలో ఒక రాజు యుద్ధం చేశారు. ఎవరి శక్తి కొలది వాళ్ళు పోట్లాడారు. ఎత్తులకు పై ఎత్తులు వేసి ఎదుటివారిని చిత్తు చేయాలని ఇద్దరూ ప్రయత్నం చేశారు. కానీ పాపం చిన్న సైన్యంలో ఉన్న రాజు ఓడిపోయే పరిస్థితి వచ్చింది. ఆ రాజు ఎక్కువగా అలసిపోతాడు. తాను నెగ్గడం ఎటూ కుదరదని తెలిసి ఆ రాజు మెల్లగా పక్కదారిన పారిపోయి దగ్గరలో ఉన్న ఓ గుహలో దాక్కుంటాడు. అక్కడ అతనికి ఒక సాలీడు కనిపిస్తుంది. అది కింద నుంచి పైకి తన గూటికి చేరుకోవాలని ప్రయత్నం చేస్తుంది. కానీ అది కిందకి పడిపోతుంది. ఒకసారి కాదు, అనేక సార్లు కిందకు పడిపోతూనే ఉంటుంది. అయినా అది తన ప్రయత్నం మానక 17వసారి తన గూటికి చేరుకుంటుంది. దాని పట్టుదలను చూసిన రాజుకి జ్ఞానోదయం అవుతుంది. ఎన్ని కష్టాలు ఎదురైనా పట్టుదలతో కార్యాన్ని సాధించాలని నిర్ణయించుకుంటాడు. ఈసారి తప్పక శత్రువును ఓడించి తీరాలి అని గట్టిగా నిర్ణయించుకొని మళ్ళీ ఆ పెద్ద రాజుతో యుద్ధం చేయడం మొదలు పెడతాడు. ఈసారి సైనికులకు తగిన శిక్షణ ఇవ్వడం వల్ల సులభంగా శత్రువుని మట్టి కరిపిస్తారు. పెద్ద సైన్యం గల రాజే ఓడిపోతాడు, చిన్న సైన్యం గల రాజే విజేత అవుతాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, జయం పొందాలి అంటే మళ్ళీ మళ్ళీ ప్రయత్నించాలి అని అర్థం. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe my channel.